ముస్లిం మహిళలకు గౌరవం ఎక్కడ? ఇండియాలో మత స్వేచ్ఛకు ఏమైంది? ఇతను ముఖ్యమంత్రి లేకపోతే ముస్లింల వ్యతిరేకినా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మౌలానా సిరాజుర్ రహమాన్ ఏం మాట్లాడుతున్నా వినండి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
బహిరంగంగా వందలాది మంది మధ్య కెమెరాలతో షూటింగ్ జరుగుతున్న చోట ఒక ముస్లిం మహిళ హిజాబ్ను బలవంతంగా తొలగించే ప్రయత్నం చేయడం ఇది ఒక సాధారణ సంఘటన కాదు. ఇది మహిళల గౌరవానికి, వ్యక్తిగత స్వేచ్ఛకు, రాజ్యాంగ విలువలకు జరిగినటువంటి బహిరంగ అవమానం. ఎందుకంటే ఇది ఒక సంఘటన గురించి కాదు, ఒక ఆడబిడ్డ గుండె చీల్చిన బాధ గురించి. సోదరులారా, దయచేసి మీరు ఊహించుకోండి, మీ ఇంట్లో ఉన్న మీ తల్లి, మీ అక్క, మీ చెల్లి లేదా మీ కూతురు వందల మంది ఉన్న వేదికపై ఒక అధికారం ఉన్న వ్యక్తి ఆమె దుస్తులపై చేయి చేస్తే, ఆమె తల వంచుకుంటే, ఆమె కళ్ళలో నీరు తిరిగితే మీ గుండె తట్టుకోగలదా? కానీ అదే ఈ దేశంలో జరిగింది. ఆ మహిళ ఆ క్షణంలో ఏమనుకుని ఉంటుంది? నేను డాక్టర్ని, నేను చదువుకున్నాను, నేను సేవ చేయడానికి వచ్చాను, అయినా నా గౌరవం రక్షణ లేకుండా పోయిందా అని ఆమె గుండె అడిగి ఉంటుంది. ఈ సంఘటన తర్వాత దేశవ్యాప్తంగా మహిళలు భయపడ్డారు. తమకు ఇలానే జరిగితే మన గౌరవం కూడా ఇంత చౌకగా మారుతుందా అని. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను సోమవారం పాట్నాలో ఒక ప్రభుత్వ కార్యక్రమంలో బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మహిళా డాక్టర్ ధరించినటువంటి హిజాబ్ను తన చేతులతో తొలగించే ప్రయత్నం చేశాడు.
नियुक्ति पत्र देके नीलम अभिरंजन।
అసలు ఏం జరిగిందంటే, బీహార్ ప్రభుత్వం పన్నెండు వందల ఎనభై మూడు మంది ఆయుష్, ఆయుర్వేద, హోమియోపతి, యునాని కొత్త నియుక్తులకి నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా ఒక మైనారిటీ మహిళా డాక్టర్ హిజాబ్ను నితీష్ కుమార్ లాగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ కార్యక్రమంలో నియామక పత్రం అందుకోవడానికి ముందుకు వచ్చినటువంటి డాక్టర్ నుస్రత్ పర్వీన్ అనేటువంటి మహిళా ఆయుష్ డాక్టర్ తన ముఖంపై ఉన్న హిజాబ్ను చూసినటువంటి సీఎం నితీష్ దానిపై ప్రశ్నిస్తూ తొలగించాలని సూచించినట్లు వీడియోలో కనిపిస్తుంది. ఆ సమయంలో అక్కడ ఉన్న వారిలో కొందరు నవ్వినటువంటి దృశ్యాలు కూడా వీడియోలో ఉన్నాయి. ఈ ఘటనతో ఆ మహిళ కొద్దిసేపు అసౌకర్యానికి గురైనట్లు వీడియోలో కనిపించింది. ఈ ఘటనపై పలువురు నితీష్ కుమార్ ను తీవ్రంగా విమర్శిస్తున్నారు. నితీష్ జీకి ఏమైంది? ఆయన మానసిక పరిస్థితి పూర్తిగా క్షీణించిందా, లేక ఇప్పుడు ఆయన పూర్తిగా సంఘిగా మారిపోయారా అంటూ విమర్శిస్తున్నారు నెటిజన్లు. ఒక రాష్ట్రంలో అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి ప్రజల ముందే ఇలా ఒక హిజాబ్ ధరించిన మహిళ పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తే రాష్ట్రంలో మహిళల భద్రత ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. ఈ అమానుష ఘటనపై బీహార్తో సహా దేశవ్యాప్తంగా ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తమవుతున్నప్పటికీ సీఎంఓ నుంచి ఇప్పటి వరకు అధికారిక వివరణ రాకపోవడం చాలా బాధాకరమైన విషయం ఇది. సోదరులారా, ఆమె డాక్టర్, ఆమె నేరస్తురాలు కాదు. ఆమె అడుక్కోవడానికి రాలేదు, ఆమె దేశానికి సేవ చేయడానికి నియామక పత్రం తీసుకోవడానికి వచ్చింది. అలాంటి పవిత్రమైన క్షణాన్ని ఆమె జీవితంలో ఒక అవమానంగా మార్చారు. ఇది కేవలం హిజాబ్ విషయం కాదు, ఇది మహిళా శరీరంపై అధికారాన్ని చూపే అహంకారం. ఇది నేను అధికారం, నువ్వు మౌనం అన్న మనస్తత్వం. సోదరులారా, ఇప్పుడు నేను రాజ్యాంగాన్ని అడుగుతున్నాను. ఆర్టికల్ ట్వంటీ వన్, ప్రతి పౌరుడికి గౌరవంగా జీవించే హక్కు ఉంది. అయితే ఆ మహిళా గౌరవం ఎక్కడ? ఆర్టికల్ ఫోర్టీన్, చట్టం ముందు అందరూ సమానం. అయితే ఒక సీఎం చేతిలో ఒక మహిళ ఎందుకు అసమానమైంది? ఆర్టికల్ ఫిఫ్టీన్ సబ్సెక్షన్ వన్, లింగం ఆధారంగా వివక్ష చేయరాదు. అయితే ఆమె మహిళగా పుట్టడమేనా ఆమె చేసినటువంటి తప్పు? Article nineteen subsection one A, వ్యక్తిగత స్వేచ్ఛ, అభివ్యక్తి హక్కు. అయితే తన దుస్తుల ద్వారా తన గుర్తింపును వ్యక్తపరచుకునే హక్కు ఆమెకు లేదా? ఆర్టికల్ ట్వంటీ ఫైవ్, మత స్వేచ్ఛ హక్కు. అయితే తన విశ్వాసాన్ని గౌరవించుకునే హక్కు ఆ వేదికపై ఎందుకు చింపివేయబడింది? సోదరులారా, రాజ్యాంగం పుస్తకంలో మాత్రమే కాదు, అది మన ప్రవర్తనలో కూడా ఉండాలి. ఆ మహిళ ఆ క్షణంలో ఏమనుకుని ఉంటుంది? నేను డాక్టర్ని, నేను చదువుకున్నాను, నేను సేవ చేయడానికి వచ్చాను, అయినా నా గౌరవం రక్షణ లేకుండా పోయిందా అని ఆమె గుండె అడిగి ఉంటుంది కదా. ఈ సంఘటన తర్వాత దేశవ్యాప్తంగా మహిళలు భయపడ్డారు. మాకు కూడా ఇలానే జరిగితే మన గౌరవం కూడా ఇంత చౌకగా మారుతుందా అని. సోదరులారా, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మహిళ భయపడే సమాజం ఎప్పటికీ న్యాయ సమాజం కాలేదు. నేను ఈ సంఘటన గురించి ప్రశ్నిస్తున్నాను, ఒక మత ప్రతినిధిగా కాదు, ఒక మనిషిగా అడుగుతున్నాను. అధికారం అంటే మనిషితనం కోల్పోవడమా? పదవి అంటే మహిళా గౌరవాన్ని తాకే లైసెన్సా? కాదు, వెయ్యి సార్లు కూడా కాదు. ఈ రోజు మేము మౌనంగా ఉంటే రేపు ఇంకొక ఆడబిడ్డ ఇంకొక వేదికపై అవమానానికి గురవుతుంది. అందుకే ఈ రోజు మా గొంతు కంపించినా మేము మాట్లాడుతున్నాం. ఈ అమానుష చర్య గురించి నేను స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాను. ఒకటి, బాధిత మహిళకు బహిరంగ క్షమాపణ. రెండు, ఆమె గౌరవానికి రాజ్యాంగ పరిరక్షణ. మూడు, మహిళలపై ఇలాంటి ప్రవర్తనను ఏ స్థాయిలోనూ సహించకూడదు. చివరిగా ఒక మాట, మహిళల గౌరవం ఏ మతానికి చెందదు, ఏ పార్టీకి చెందదు, అది మనిషితనానికి చెందినది. ఆ గౌరవాన్ని కాపాడలేని సమాజం చట్టాలు ఉన్నా శూన్యమే. మేము మౌనంగా ఉండం, మేము తల వంచం. మహిళల గౌరవం కోసం, రాజ్యాంగ విలువల కోసం, మానవత్వం కోసం మేము నిలబడతాం. జై హింద్.
ఒక ప్రజా ప్రతినిధి చేతిలో అధికారం ఉంది కదా అని ఒక ముస్లిం మహిళ హిజాబ్ ను తొలగించడం ఏ రాజ్యాంగం అనుమతించింది? సీఎం నితీష్ కుమార్ బహిరంగ క్షమాపణ చెప్పాలి.
గారు.
ఈ వీడియో చూడండి, ఒక బైగన్ గాడు ఏం చెప్తున్నాడు, సిర్ఫ్ నిగాకే కదా టచ్ చేసింది, ఏడన్నా టచ్ చేస్తే ఏమవుతుంది అంటున్నాడు చూడండి.
वो भी तो आदमी है ना, हाँ, पीछे नहीं पड़ जाना चाहिए। छू दिया नकाब तो इतना हो गया, कहीं और छूते तब क्या हो जाता।
సర్లే, నువ్వేమన్నావు, జస్ట్ నికాబే కదా పీకింది, ఇంకేడన్నా టచ్ చేస్తే ఏమవుతుంది అంటావా? సర్లే, నీ కూతురు ఒక ఓని లాగుతే ఎట్లా ఉంటది? బాగుంటుందా? నీ వైఫ్ పోతా ఉంటది, ఆమె చీర లాగుతే ఎట్లా ఉంటది? జస్ట్ మనిషే కదా, ఏమైతుంది? జస్ట్ మనిషే కదా.
సార్ నితీష్ కుమార్ గారు, మీరే ఎట్టా ఉంటే మీ వెనకాల ఉన్న వాళ్ళు ఎట్టా ఉంటారయ్యా? ఇంత పబ్లిక్ లో నువ్వు ఒక ముస్లిం మహిళ నికాబ్ అయితే పీకుతున్నావు, నువ్వు ఎట్టా ఉంటే ఇంకా నీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎట్టా ఉంటారు? వాళ్ళ అభిప్రాయం ఏముంటది? వాళ్ళ ప్రవర్తన ఎట్టా ఉంటది? నీ ప్రవర్తన ఇంత ఘోరంగా ఉంటే నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన మార్చుకో. అందరు ఆడవాళ్ళు ఆడవాళ్ళే, మత పిచ్చి పట్టి ఇష్టపట్టినట్టు ప్రవర్తించాకు. తప్పు చిన్నదే పెద్దదని కాదు, నువ్వు పెద్ద కుర్చీలో ఉన్నావు, నువ్వు ఒక పెద్ద స్టేజీలో ఉన్నావు, నువ్వు ఒక పెద్ద మనిషివి. అట్లానే నీ తప్పు కూడా పెద్దది అవుతుంది, నువ్వు ఒక చేసిన తప్పు కూడా పెద్దది అవుతుంది. కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెడితే నీకు ఒక ఆడాయమ్మ నికాబ్ టచ్ చేస్తే గట్స్ ఎవరిచ్చినారు? ఒక ఆడాయమ్మ ఓని టచ్ చేసి గట్స్ నీకు ఎవరిచ్చినారు? నువ్వు ఒక సీఎంఏ, నీకు అంత మటుకు తెలియదా? నువ్వంత పెద్ద అయినావే, నీకు అంత ఏజ్ వచ్చిందే, నీకు ఆ మటుకు తెలియదు ఆడవాళ్ళతో ఎట్లా ప్రవర్తించాలనేసి? ముస్లిం మహిళ అయినా హిందూ మహిళ, క్రిస్టియన్ మహిళ ఇవన్నీ కాదు, ఒక మహిళతో ఎట్లా ప్రవర్తించాలో నీకు అది తెలియదా? ఇంతమంది ఇన్ని కెమెరాలు ఉన్నాయి నీ ముందర, నువ్వు అలా ప్రవర్తించవచ్చా? నువ్వు ఇంత పబ్లిక్ ముందర ఇన్ని కెమెరాల ముందరే నువ్వు ఇట్లా ప్రవర్తిస్తా ఉంటే కానీ వెనకాల ఎట్లా ఉంటది నీ ప్రవర్తన? సీఎం నితీష్ కుమార్ బహిరంగ క్షమాపణ చెప్పాలి. జై హింద్, అస్సలాము అలైకుం.